పెళ్లి దుస్తుల్లో యువరాణిలా మెరిసిన Radhika merchant ఈ డ్రెస్ స్పెషాలిటీ ఏంటో తెలుసా? Anant Ambani, Radhika merchant పెళ్లి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా రాధిక డిజైనర్ డ్రెస్ చూపరులను బాగా ఆకట్టుకుంది. ఆ డ్రెస్ వివరాలు మీకోసం. అపర కుబేరుడు, రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ పెళ్లి వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. ప్రముఖ పారిశ్రామికవేత్త వీరేన్ మర్చంట్ కూతురు Radhika merchant మెడలో మూడు ముళ్లు వేశారు. శుక్రవారం రాత్రి ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో ఈ వివాహ వేడుక కన్నుల పండువగా జరిగింది. పెళ్లి సంబురాలకు దేశ విదేశాలకు చెందిన సినీ, క్రీడా, రాజకీయ రంగాలతో పాటు పలువురు ప్రముఖులు హాజరయ్యారు. డిజైనర్ డ్రెస్లో మహారాణిలా మెరిసిపోయిన Radhika merchant. పెళ్లి సందర్భంగా అనంత్ అంబానీ ధరించిన ఆరెంజ్ కలర్ షేర్వానీ అందరినీ ఆకట్టుకుంది. Radhika merchant ధరించిన డిజైనర్ దుస్తులు చూపరులను ఎంతగానో అలరించింది. పెళ్లి దుస్తుల్లో రాధిక యువరాణిలా కనిపించింది. ప్రముఖ డిజైనర్ సందీప్ ఖోస్లా Radhika merchant పెళ్లి దుస్తులను స్పెషల్గా డిజైన్ చేశారు. ఎరుపు, గోధుమ వర్ణంలో ఈ డ్రెస్ను రూపొందించారు. పూర్తిస్థాయి గుజరాతీ సంప్రదాయ పద్ధతిలో రూపొందించారు. ఈ డ్రెస్కు సంబంధించి ఎంబ్రాయిడరీ పూర్తి స్థాయిలో చేతితో వేశారు. ఘాగ్రాకు విలువైన రత్నాలను పొదిగారు. 5 మీటర్ల పొడవున్న ఈ ఘాగ్రా హెడ్ వీల్, టిష్యూ షోల్డర్తో సహా మూడు అంచుల్లో మెరుస్తూ కనిపిస్తుంది. తంబా టిక్కీలు, రెడ్ రేషంతో అత్యంత లగ్జరీగా రూపొందించారు. తల మీద ఉండే ముసుగు అత్యంత సున్నితమైన జాలీ కట్వర్క్ను కలిగి ఉంది. మొత్తంగా వెడ్డింగ్ డ్రెస్లో Radhika merchant యువరాణిలా కనిపించింది. అద్భుతంగా అలంకరించిన రోల్స్ రాయిస్లో పెళ్లి మండపానికి అనంత్. వివాహానికి ముందు అనంత్ అంబానీ తన నివాసం అంటీలియా నుంచి ప్రత్యేకంగా అలంకరించిన రోల్స్ రాయిస్ కారులో బయల్దేరారు. బ్యాండ్ బాజాల సందడి, బంధుమిత్రుల బరాత్ నడుమ అనంత్ పెళ్లి మండపానికి చేరుకున్నారు. హిందూ సంప్రదాయం ప్రకారం అనంత్, రాధిక వివాహం ఘనంగా జరిగింది. పెళ్లి తర్వాత నిర్వహించి బారాత్ కోలాహలంగా జరిగింది. సంప్రదాయ నృత్యాలతో పాటు పలువురు సెలబ్రిటీలు అద్భుతంగా డాన్స్ చేశారు. పెళ్లి కొడుకు అనంత్ అంబానీ, పెళ్లి కూతురు Radhika merchant కూడా స్టెప్పులు వేసి ఆకట్టుకున్నారు. బాలీవుడ్ స్టార్ హీరో షారుఖ్ ఖాన్తో నీతా అంబానీ స్పెషల్గా డాన్స్ చేశారు. American actor, rapper John Cena, South Indian super star Rajinikanth, Bollywood యాక్టర్లు అనిల్ కపూర్, రణవీర్ సింగ్ స్టెప్పులతో దుమ్మురేపారు.
ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.